Kattapa kathalu.
శ్రీరంగపురం అనే ఓ చిన్న పల్లెటూరులో రమణయ్య దంపతులు నివసించేవారు. వారికి ఇద్దరు కూతుర్లు. కొడుకులు లేనందుకుగాను సమాజం ఆ దంపతులను చిన్నచూపు చూస్తూ ఉండేది. రమణయ్య మాధవయ్యకు చెందిన ధాన్యం గోదాములో కూలి పని చేస్తూ ఉండేవాడు. ఒకనాడు,
పద్మ, ఈరోజు కూడా మన యజమాని నా కూలీ డబ్బులివ్వలేదు.
అదేంటండి, అలా అయితే మనం ఎలా బ్రతుకుతాం?
నాకు అదే అర్థం కావడం లేదు పద్మ. మెల్లగా అడిగితే డబ్బులివ్వడం లేదని ఈరోజు గొడవపడ్డాను. అయినా కూడా నలుగురిలో నవ్వుల పాలవడం తప్ప మనబోటి పేదవారు దేన్ని సాధించలేరు.
అసలేం జరిగిందండి? మీ యజమాని ఈ మధ్య ఎందుకిలా ప్రవర్తిస్తున్నాడు?
మరి ఇంకేంటి, మన చిన్నమ్మాయి పుట్టినప్పటి నుండి మనకు వారసులు లేరని ఊరంతా హేళన చేస్తున్నారు కదా. ఇది కూడా అందులో ఒక భాగమే. డబ్బులిస్తే నువ్వేం చేస్తావు? కూడపెట్టి ఆస్తులు కొంటావా? మీ ఆస్తి అనుభవించడానికి నీ కొడుకెక్కడున్నాడు? కూతురులేగా, వారికోసం ఎందుకంత తపన అని నవ్వుతున్నారు.
కూతురైతే ఏంటండి, వాళ్ళకైనా పెంచి పెద్ద చేసి కట్నం ఇచ్చి పంపించాలిగా. కూతుర్లు మాత్రం పిల్లలు కారా ఏంటి? ఈ ప్రపంచంలో కూతుర్లు కూడా పుట్టక పిల్లలు లేరని ఎంతో మంది బాధపడుతున్నారు కదా.
ఆ ఆవేదన మనకు అర్థమవుతుంది, కాని అందరికీ అర్థమవ్వాలని లేదు కదా. ఈ ప్రపంచం ఎవరినైనా ఎలా ఎగతాళి చేయాలని చూస్తుంది. సర్లే, 10 రోజుల కూలి డబ్బులు పోతే పోయింది, ఇక నేనిక్కడ పని చేయకూడదనుకుంటున్నాను.
అలాగేనండి. అయినా ఈ ఊర్లో మనకు ఏమీ మిగల్లేదు. అత్తమ్మకు ఒంట్లో బాగాలేనప్పుడు ఆస్తి నమ్మి మావయ్య గారు చేసిన అప్పు తీర్చడానికి ఇల్లు ఇలా మనకున్నవన్నీ కూడా అమ్మేశాము. ఈ తాటిరేకుల పాత ఇల్లు తప్ప ఇంకేమీ మనకు మిగల్లేదు. ఈ ఊరు మనకు అవమానాలు తప్ప మరింకేది మిగల్చలేదండి. ఇంకా చీకటి పడలేదు. ఇప్పటికిప్పుడే ఈ ఊరు వదిలి ఎక్కడికో దూరంగా పారిపోవాలని అనిపిస్తుంది.
నాకు కూడా అదే అనిపిస్తుంది. అలాగే చేద్దాం పద్మ.
అలా అనుకుంటూ ఆ దంపతులు తమ ఇంటిలోని సామాన్లన్నీ సర్ది తమ పిల్లల్ని తీసుకొని అక్కడ్నుండి కొన్ని ఊర్ల అవతలకు వెళ్ళిపోతారు. ఏవండి, ఈ ఊరికి మనం ఎప్పుడూ రాలేదు. ఈ ఊరు వారు మనకు అస్సలు తెలియదు కనుక మనం కూడా వారికి తెలియదు. మన కొత్త జీవితం మొదలు పెట్టడానికి ఇదే సరైన ఊరేమోనండి
నిజమే పద్మ, అక్కడేదో పెద్ద ఇల్లు ఉంది. పద, అక్కడికెళ్ళి ఆశ్రమాన్ని అడుగుదాం
అంటూ ఆ దంపతులిద్దరూ వెళ్ళి రాజయ్య అనే ఆ ఊరి పెద్ద యొక్క తలుపుని తడతారు. రాజయ్య భార్య పార్వతమ్మ వచ్చి తలుపు తీస్తుంది. ఏమిటి ఇంత రాత్రివేళ వచ్చి తలుపు తట్టారు? మీకేమైనా సహాయం కావాలా?
ముసలి వాళ్ళమని కూడా చూడకుండా ఇలా రాత్రుళ్ళు తలుపులు తడితేలా? ఇంతకీ ఎవరు మీరు? ఏ పని మీద వచ్చారు? ఏ కాగితాలపైన సంతకం కావాలి? రేపు పొద్దున్నే రండి, పెడతాను. అయ్యా, మేము ఈ ఊరికి కొత్త, ఇప్పుడే వస్తున్నాము. ఉండటానికి మాకు కూసింత స్థలాన్ని ఇప్పించండి. నేను ఎక్కడైనా పాక వేసుకుని వెళ్ళిపోతాం.
అలా రమణయ్య తాను అక్కడికి వచ్చిన విషయం చెప్పిన వెంటనే రాజయ్య దంపతులు వారిని లోపలికి ఆహ్వానిస్తారు. కడుపు నిండా భోజనం కూడా పెడతారు. అయ్యో, ఎందుకమ్మా మీకింత శ్రమ? మరేం పర్వాలేదులే, మా పిల్లలు కూడా మీ వయసు వారే. ఉద్యోగాలంటూ పట్నాలు విదేశాలు పోయారు. సంవత్సరానికి ఒక్కనాడైనా రారు. ఇద్దరు మగపిల్లలే. అదే ఒక్క ఆడపిల్ల ఉండుంటే కనీసం పండక్కైనా వచ్చి వృద్ధ దంపతులను చూసేదేమో. ఆ ముసలావిడ ఇలా చెప్పేసరికి పద్మ తన సొంత ఊరు వదిలి అక్కడికి వెళ్లిన కారణాన్ని వివరిస్తుంది. ఆ కారణాన్ని విన్న రాజయ్య దీర్ఘంగా ఆలోచించి రమణయ్యతో ఇలా అంటాడు.
ఎలాగో నువ్వు కొత్త పనులు వెతుక్కునే పనిలో పడతావు కదా రమణయ్య. ఆ పనేదో మా గోదాంలోనే చెయ్యు. నువ్వు అడిగినంత డబ్బు ఇస్తాను. పైగా మా ఇంట్లో ఉండే ఆ ఖాళీ గదిలో మీ కుటుంబం నివాసం ఉండొచ్చు.
భోజనం గురించి ఆలోచించొద్దులే పద్మ. నువ్వు నాకు ఇంటి పనిలో సహాయంగా ఉంటే మీ కుటుంబానికి 3 పూటల భోజనం మా వంటగదిలోనే తయారవుతుంది. ఏవండి, ఈ పిల్లలిద్దరినీ కూడా మీరే చదివించండి. రాజయ్య దంపతులు ఇలా అనేసరికి రమణయ్య దంపతులు ఇంకా వారి పిల్లలు చాలా ఆనందిస్తారు. రోజుకు ఒక్క పూట కూడా తినడం కూడా కష్టంగా ఉండే వారి జీవితానికి ఉన్నట్టుండి విందు భోజనం దొరికేసరికి చాలా ఆనందపడతారు ఆ పిల్లలు. ఇక ఎప్పటికీ వాళ్లతోనే ఉండిపోమ్మన్నందుకు సంతోషిస్తూ హాయిగా నిద్రపోతారు. పిల్లలిద్దరూ ఆ మర్నాటి ఉదయం లేచి చూసేసరికి తన తండ్రి రమణయ్య చేత ఆ రాజయ్య గాడిద చాకిరీ చేయించడం కల్లారా చూస్తారు. ఓసే గౌరీ, చూసావా ఆ తాత నాన్న చేత ఎంత పని చేయిస్తున్నారు? అవునక్క, నాన్న మనల్ని పెంచడానికి ఎంతగానో కష్టపడుతున్నారు. ఆ పాత యజమాని అయితే డబ్బులు ఇవ్వకపోయినా కనీసం ఇంత పని చేయించేవారు కాదు. మనమిక్కడ ఉండొద్దు, ఇంకా ఎక్కడికైనా వెళ్ళిపోదాం. పద, అమ్మతో చెబుదాం. అలా వాళ్ళు వంటగది వైపు వెళ్లి చూసేసరికి ఇంట్లో రకరకాల పనులు చేస్తూ పద్మ కూడా ఆపసోపాలు పడుతూ ఉంటుంది. అదేంటక్కా, అమ్మ కూడా ఇంత కష్టపడుతుంది? అసలు వీళ్ళు ఏం మనుషులు? కూలిచ్చి 3 పూటల భోజనం పెడతారన్న ఒక్క నెపంతో గాడిద చాకరీ చేయిస్తున్నారు. ఇంతలో అక్కడికి పార్వతమ్మ వస్తుంది. ఏంటే పిల్ల పిశాచుల్లారా, నిద్ర లేచారా? ఇంత ఆలస్యంగా నిద్రలేస్తే ఎలా? వెళ్ళి త్వరగా స్నానం చేసి బడికి బయలుదేరండి. ముసలావిడ గదమాయించేసరికి పిల్లలిద్దరూ బిక్కుబిక్కుమంటూ ఆ ఊరిలో ఉండే బడికి బయలుదేరతారు. పిల్లలు బడికి వెళ్ళగానే ఆ ముసలి దంపతులిద్దరూ రమణయ్యను పద్మను పిలిచి ఇలా చెప్తారు.
రమణయ్య, ఇక నువ్వు గోదాంలో పనిచేయడం ఆపే. అంత త్వరగా చేయాల్సిన పనేమీ లేదులే. వచ్చి హాయిగా కాసేపు ఇలా విశ్రాంతి తీసుకో. సరదాగా ఊరంతా తిరిగిరా. కాని అయ్యా, మరి పని? మళ్ళీ సాయంత్రం చేద్దువులే. నీ పిల్లలు చూస్తున్నప్పుడు మాత్రమే పని చెయ్యు. వాళ్ళు బడికిపోయిన సమయాలలో విశ్రాంతి తీసుకో. ఈ మాట వారితో చెప్పొద్దు.
ఓసై పద్మ, ఇలా రావే, ఇలా వచ్చి కూర్చో. ఈ పువ్వులు దండ గుచ్చుదాంరా. పనులన్నీ సాయంత్రం పిల్లలొచ్చాక చేయిద్దులే. అది కాదమ్మా, ఇంకా ఆ పాత్రలన్నీ శుభ్రం చెయ్యాలి. చెప్పింది చెయ్యి, పిల్లలున్నప్పుడు మాత్రమే పనులు చెయ్యి. ఈ రహస్యాన్ని వాళ్ళతో చెప్పొద్దు. ఆ ముసలి వాళ్ళు ఎందుకలా చెప్తున్నారో అర్థం కానప్పటికీ వాళ్ళు ఎలా చెప్తారో అలాగే చేస్తారు రమణయ్య దంపతులు. పిల్లలొచ్చేసరికి మళ్ళీ పూర్తిగా పనిలో పడిపోతారు. ఇదిగో పిల్లలు, అక్కడ పాలున్నాయి. మీ అమ్మను సతాయించకుండా ఆ పాలు తాగి చదువుకోండి. చూసావా గౌరీ, అమ్మా నాన్నలు మనం పొద్దున్న బడికి వెళ్తున్నప్పటికీ పని చేస్తూనే ఉన్నారు. మనం వచ్చి చూసేటప్పటికి కూడా ఎంత పని చేస్తున్నారు. వీళ్ళు మూడు పూటలా భోజనం పెట్టి అమ్మా నాన్న కష్టాన్ని దోచుకుంటున్నారు. కానీ మనమేం చేస్తామక్క? ఇక్కడ నుండి వెళ్ళిపోవడం తప్ప మనకు మరో మార్గం లేదు. అలా వెళ్ళిపోతే కనీసం మనకు ఈ కూలీ డబ్బులు, మూడు పూట్ల భోజనం కూడా అందుతుందని ఖచ్చితంగా చెప్పలేం కదక్కా. నువ్వు చెప్పింది కూడా నిజమేనే గౌరీ. అందుకే అమ్మా నాన్న ఎంత కష్టపడి పని చేస్తున్నారు. వాళ్ళిద్దరూ మన భవిష్యత్తు బాగుండాలని ఇలా గాడిద చాకిరీ చేయిస్తున్నారు. గాడిదలు మోయాల్సిన బరువునంతా నాన్నగారే మోస్తున్నారు. ఇక నలుగురు ఐదుగురు పనివారు చేయాల్సిన పనంతా మన అమ్మ ఒక్కటే చేస్తుంది. ఈ పరిస్థితి మారాలంటే మనం బాగా చదువుకుని ప్రయోజకులం అవ్వాలక్క. చిన్నదానివైనా సరిగ్గా చెప్పావు. ఇకపైన మనమిద్దరం కష్టపడి చదువుదాం. అమ్మకు ప్రతి పనిలో సహాయంగా ఉందాం. అప్పుడప్పుడు గోదాముకు పోయి నాన్నగారికి కూడా సహాయం చేద్దాం. త్వరగా ఆ బానిసత్వం నుండి అమ్మా నాన్నలను రక్షించుకోవాలి. అలా ఆ ఇద్దరు పిల్లలు కష్టపడి చదువుతారు. చూస్తూ ఉండగానే ఏళ్లు రోజుల్లా గడిచిపోతాయి. గౌరీ, దేవి తమకు సెలవు రోజులలో తల్లిదండ్రులకు సహాయం చేస్తూ ఇంటి పని, గోదాములో పని, ఇలా పనులన్నింటినీ కూడా నేర్చుకుంటారు. పైగా బాగా చదువుతూ మంచి మార్కులు సంపాదిస్తూ ఉంటారు. అలా పట్టుదలతో చదివిన వాళ్ళిద్దరికీ చదువు పూర్తవ్వగానే ప్రభుత్వ ఉద్యోగాలు సొంతమవుతాయి. అమ్మా, నాన్న, ఇక మన బానిస బ్రతుకులకు సంకెళ్ళు తెగాయి. అవును, నాకు అక్కకి ప్రభుత్వ ఉద్యోగాలొచ్చాయి. ఇక మీరు ఇలా గాడిద చాకరీ చేయాల్సిన పని లేదు. తాత, బామ్మ, మీరు మూడు పూటలా మాకు భోజనం పెట్టారు. నాన్న అడిగిన దానికంటే ఎక్కువగానే డబ్బిచ్చారు. కానీ వాళ్ళ చేత చేయాల్సిన పని కంటే 10 రెట్లు ఎక్కువగా పని చెప్పారు. మీరు మంచివారే అవ్వచ్చు, కానీ ఈ విషయంలో మాత్రం కాదు. ఆ పిల్లలు అలా చెప్పేసరికి రాజయ్య పకపకా నవ్వుతూ,
మీలో ఈ పట్టుదల వచ్చేందుకే అలా మీ అమ్మానాన్నలకు ఎక్కువగా పని చేయమని చెప్పాము. మీరు బడికి పోగానే వాళ్ళకి విశ్రాంతినిచ్చాము కూడా. కంగారు పడకండి.
చూసావే పద్మ, ఈ మార్పుని నీ పిల్లల్లో? ఇలాంటి మార్పు నీ పిల్లల్లో రావాలనే ఈ విషయాన్ని వాళ్ళ దగ్గర గుట్టుగా ఉంచమన్నాము.
నా పాలిట మీరు ప్రత్యక్ష దేవుళ్ళు. మా కష్ట సమయాల్లో మమ్మల్ని ఆదుకొని మీ పిల్లల్లా చూశారు. పండగలప్పుడు వచ్చిన మీ పిల్లలు కూడా మమ్మల్ని పనివాళ్లలా అనుకోకుండా సొంత మనుషుల్లాగానే పలకరించేవాళ్ళు. నా పిల్లలు ఈరోజు ఈ స్థాయికి ఎదిగారంటే అంతా మీ చలవే అయ్యా. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలను? ఆడపిల్లలైనా మగపిల్లలైనా వాళ్లే రేపటి మన భవిష్యత్తు. వాళ్ళని బాగా చదివించాలి. పిల్లలకు మన కష్టం అర్థమవ్వాలి. అప్పుడే వాళ్లకు కష్టం విలువ, చదువు విలువ తెలుస్తుంది. ఇక మీ పిల్లలతో పాటు మీరు హాయిగా జీవించండి. కుదిరినప్పుడల్లా మన ఊరు వచ్చి మమ్మల్ని చూసి వెళ్ళండి.
అలా ఆ ముసలి దంపతులు రమణయ్య కుటుంబాన్ని సాగనంపుతారు. అనగనగా నారాయణపురం అనే ఓ మారుమూల పల్లెటూరుంటుంది. ఆ ఊరిలో పాండురంగయ్య అని ఓ జమీందారుంటాడు. ఆయన చాలా మంచి వ్యక్తి. నలుగురికి సహాయం చేస్తూ అవతలి వారి ఆనందంలోనే అతని ఆనందాన్ని వెతుక్కునే రకం. అదే ఊరిలో కేశవయ్య అనే ఓ పేదవాడు నివసించేవాడు. ఒకనాడు పాండురంగయ్య,
ఒరే కేశవయ్య, మీ నాన్నున్నప్పుడు అప్పు తీసుకున్నావు. ఆయన ఎప్పుడో పైలోకానికి వెళ్ళిపోయాడు. ఇంకా నువ్వు నా అప్పు తీర్చలేదు. ఈరోజు ఎలాగైనా నువ్వు నా అప్పు తీర్చాలి. అదేంటప్పయ్యా, ఏ రోజైనా నేను నీ వడ్డీ కట్టకుండా ఉన్నానా? అసలు కూడా మరికొద్ది రోజుల్లో చేస్తాను. అలాంటిదేమి కుదరవు. ఈరోజు అప్పు తీరిస్తేనే ఇక్కడి నుంచి కదులుతాను. లేదంటే ఇంటి బయట బైఠాయించి గొడవ చేస్తాను.
సరిగ్గా అదే సమయానికి పాండురంగయ్య అటువైపుగా వెళ్తూ ఉంటాడు.
ఏంటప్పయ్యా, ఎందుకలా గొడవ చేస్తున్నావు? అసలు ఏం జరిగింది? మా నాన్నగారికి ఆరోగ్యం బాలేదని ఈ అప్పయ్య దగ్గర అప్పు తీసుకున్నాను. కాని అప్పు తీసుకున్న ఫలితం లేకపోయింది. డబ్బైతే ఖర్చయింది, కాని ఆయన మాకు దక్కలేదు. ఆ తర్వాత అప్పు తీర్చేందుకు ఎంత ప్రయత్నించినా తీర్చలేకపోతున్నాను. కాని ప్రతి నెల సమయానికి వడ్డీ మాత్రం కట్టేస్తున్నాను. అయినా ఈ అప్పయ్య ఈరోజు ఎలాగైనా అప్పు తీర్చేయాలని గొడవ చేస్తున్నాడు. మామూలుగైతే కేసరి దగ్గర నేను అప్పు వసూలు చేయాలనుకోలేదయ్యా. కాని నేను కూడా నా కూతురికి పెళ్లి పెట్టుకున్నాను. నాకు డబ్బులు ఉన్న పలంగా అవసరం పడ్డాయి. అందుకే వచ్చి కేశవయ్యని అడుగుతున్నాను. ఇతనేమో పనిపోయిందని బాధపడుతూ ఇప్పుడప్పుడే నా అప్పు తీర్చలేనా అంటున్నాడు. అందుకనే గొడవ చేయాల్సి వచ్చిందయ్యా. అదా సంగతి. కేశవయ్య, నీకు ఎంత బాకీ ఉన్నాడో చెప్తే నేనిప్పుడే నీకు ఆ డబ్బులిప్పిస్తాను. ధన్యవాదాలయ్యా. కేశవయ్య నాకు 5,000 రూపాయలు అప్పున్నాడు.
ఏం చేసి మీ రుణాన్ని తీర్చగలనయ్యా? తొందరగా ఏదైనా పని వెతుకుని ప్రతి నెలా మీ డబ్బులకు వడ్డీతో పాటు అసలు కూడా కొంత కొంతగా ఇచ్చేస్తానయ్యా.
కేశవయ్య, నువ్వు బయటవాడివారా? మీ నాన్న నేను కలిసి పెరిగాం. తాతలు తండ్రుల నుండి ఆస్తులు వచ్చి నేనిలా జమీందారునయ్యాను. వాడలా పేదవాడిలాగానే మిగిలిపోయాడు. ఏ రోజు కూడా సాయం కోసం నా ముందు చేయి చాచలేదు. అలాంటివాడి కొడుకువు నువ్వు. నీకు నేను ఆ మాత్రం కూడా సాయం చేయలేకపోతే ఇంకా నేనుండి దండగా.
చాలా ధన్యవాదాలయ్యా, ఈ మేలును ఎప్పటికీ మర్చిపోలేను. అదంతా సరే, ఇందాకేదో పనిపోయిందన్నావు, ఏమైంది? ఇన్నాళ్ళు నేను ఓ కుటుంబానికి తోటమాలిగా బ్రతికాను. వాళ్ళు మన పక్కూర్లో ఉండే ఇంటిని ఖాళీ చేసి పట్నం పోతున్నారు. అలా నా పని పోయింది. 10 చదివి కూడా తోటమాలిలా బ్రతకాల్సిన కర్మ నీకేంటి కేశయ్యా? నువ్వేమి అనుకోనంటే మన గోదాములో లెక్కలు చూసేందుకు ఏ మనిషి లేరు. ఆ పని నీకిప్పిస్తాను. నెలకు 2000 జీతమిస్తాను. నీకు నచ్చితే అక్కడ పని చేసుకో. 2000? తప్పకుండా చేస్తానయ్యా. ఆ జీతంతో నా కష్టాలన్నీ గట్టెక్కిపోతాయి.
అలా కేశవయ్య పాండురంగయ్య దగ్గర పనిలోకి చేరుతాడు. ప్రతిరోజు పాండురంగయ్య గారి గోదాములో లెక్కలు చూస్తూ పనిచేసేవాడు. ఒకనాడు కేశవయ్య పనిచేస్తూ ఉండగా ఆ గోదాము బయట ఓ ఇద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటే వింటాడు.
చూడరా, ఈ పాండురంగయ్య మా నాన్నగారి మొదటి భార్య కొడుకు. అతని దగ్గర ఈ మిల్లును ఇంకా గోదామును ఆస్తి పంపకాల్లో తెలివిగా తీసుకున్నాడు. ఇప్పుడు దర్జాగా రాజాలా బ్రతుకుతున్నాడు. అదేంటి బాబో, మీ నాన్నగారు ఆస్తి పంపకాల్లో చిన్నవాడైన మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని ఖరీదైన పొలాలన్నీ మీ పేరున రాశారని మీరే అప్పట్లో చెప్తుండారుగా. ఆ పొలాలన్నీ ఇప్పుడున్నాయా? లేవుగా. మరి మీరు అనవసరంగా విలాసాలకు తగిలేస్తే అది మీ నాన్నగారి తప్ప పాండురంగాబాబు గారి తప్పు ఎలా అవుతుందండి? ఒరే సూరిబాబు, నా లెక్కలన్నీ నీకు తెలుసు కదరా. మాటకు మాట బాగానే సమాధానం చెప్తున్నావు గాని ఈ తెలివితేటలేదో నేను ఆ పొలాన్ని అమ్మక ముందే ఉండాల్సింది. కనీసం నాకు సలహా ఇవ్వడానికైనా ఉపయోగపడేవి. సర్లేండి, ఇప్పుడు అవన్నీ ఎందుకు గాని మీరిక్కడికి నన్ను తీసుకొచ్చిన పనేంటో చెప్తే బావుంటుందయ్యా. ఏమీ లేదురా, మనం బాగోకపోయినా పర్వాలేదు, మన కళ్ల ముందే మన తోటివాడు ఎదిగితే మాత్రం మనం అస్సలు తట్టుకోలేం. అందుకే ఏదో ఒకటి చేసి ఈ గోదామును ఇంకా మిల్లును నిప్పంటిస్తే బావుంటుందని అనుకుంటున్నాను. అయ్యో తప్పండి, పాండురంగయ్య బాబు అందరికీ సహాయపడతారు. మీకు కూడా ప్రతి నెల ఎంతో కొంత డబ్బు పంపిస్తారు కదండి. అలాంటి మనిషి చెడు కోరుకోవడం అంటే పాపాన్ని మూటగట్టుకోవడమే. దయచేసి అలాంటి పని చేయకండి. ఏంట్రా సూరి, నోరు బాగానే లేస్తుంది, ఊరుకుంటున్నానా? నువ్వు మర్చిపోతున్నావేమో, నువ్వు నాకు 10,000 బాకీ ఉన్నావు. ఇప్పుడు నేను చెప్పినట్లు చేయకపోతే నా బాకీ నాకు ఇప్పుడే తీర్చేయాల్సి ఉంటుంది.
రాజయ్య అలా అనేసరికి సూరిబాబు బాధపడుతూ ఉంటాడు. ఆ మాటలన్నీ వింటున్న కేశవయ్యకు ఏం చెయ్యాలో అర్థం కాదు.
అయ్యో, సరిగ్గా సమయానికి పాండురంగయ్య బాబు కూడా ఊర్లో లేరు. ఏదో ఒకటి చేసి ఈ రాజాయ పన్నాగం నుండి ఈ గోదామును ఇంకా ఈ మిల్లును కాపాడుకోవాలి.
ఇంతలో ఆ గోదాములో ఉండే మరో ఉద్యోగి వచ్చి కేశవయ్యకు పాండురంగయ్య గారు రాసిన ఉత్తరం అందిస్తాడు.
దానిని చదివిన కేశవయ్య నవ్వుకొని బయటికి వెళ్ళి రాజయ్యతో ఇలా అంటాడు.
అయ్యో రాజయ్యబాబు, మీ మాటలన్నీ నేనిప్పుడే విన్నానండి. వీటన్నింటినీ తగలబెట్టేస్తే ఏం లాభం వస్తుంది చెప్పండి? నా దగ్గర ఒక అద్భుతమైన సలహా ఉంది. ఆ పని చేయడానికి నేను మీకు సాయం చేస్తాను కూడా. ఎలాగో మీరు నా వాటా నాకిస్తారనుకోండి. దయచేసి తగలబెట్టడానికి బదులు నేను చెప్పేది పూర్తిగా వింటే మనం ముగ్గురం లాభపడతాం. ఒరే కేశవా, నీకేమైనా పిచ్చి పట్టిందా? నిన్ను ఎంతగానో ఆదుకున్న పాండురంగయ్య గారికి మోసం చేస్తావా? ఈ రోజుల్లో మోసం చేయకపోతే బ్రతకలేం సూరిబాబు. నువ్వు కూడా నా మాట విను, మాతో చేయి కలుపు. అదంతా సరే కాని ఇంతకీ నీ పథకమేంటి? పాండురంగయ్య బాబు ఊర్లో లేరు. మరో 15 రోజుల దాకా ఈ ఊరికి రారు. మిగతా పని వారంతా వట్టి అమాయకులు. నేను లెక్కలు చేసేటప్పుడు ప్రతిరోజు కొన్ని అవకతవకలు చేస్తాను. 15 రోజుల్లో గోదాములో ఉండే సరకంతా కూడా పట్నంలో ఉండే ఒక చోటుకి తరలిద్దాం. ఆ చోటు కూడా మరెవరిదో కాదు, నా మిత్రుడిదే. కాస్త అద్దె చెల్లిస్తే సరిపోతుంది. అక్కడో పక్క వేయించి గోదాం నిర్మిద్దాం. వచ్చే ఆదివారం ఎలాగో మిల్లుకు కూడా సెలవు ఉంటుంది. ఆ రోజు మిల్లులో ఉండే పనిముట్లు కూడా పట్నం పంపిద్దాం. అక్కడ మనం నిర్మించబోయే గోదాం నుండి వచ్చే ఆదాయంలో నాకు పావుల వాటా, ఈ సూరిబాబుకు పావుల వాటా, మిగతా 50% మీరే తీసుకోండి. అద్భుతంగా ఉందిరా కేశవయ్య నీ ఆలోచన. ఇన్నాళ్ళు నెలసరి ఆదాయం లేక ఆ పాండురంగయ్య మీద ఆధారపడుతున్నాయేమో అనుకున్నాను. ఈ దెబ్బతో పాండురంగాయకు దెబ్బతీసినట్టుంటుంది, నేను నెలసరి ఆదాయం సంపాదించినట్లు ఉంటుంది. నువ్వు 30% తీసుకో, ఈ సూరిబాబుకి 20% చాలే, మిగతా 50% నాది. ఆ 20% కూడా చెరో 10% మీరే సర్దుకోండి. ఆ పాపపు సొమ్ము నాకొద్దు.
అనుకున్న విధంగానే రాజయ్య ఎడ్ల బండ్లు మాట్లాడి గోదాములో ఉండే సరుకంతా రోజు పట్నం తరలిస్తూ ఉండేవాడు. ఆదివారం రానే వస్తుంది.
అయ్యా, మీకు నేను చెప్పిందంతా గుర్తుందిగా? ఈరోజు ఎలాగైనా మిల్లులో ఉండే సామాగ్రి అంతా పట్నం చేరిపోవాలి. ఒరే కేశవా, అదంతా నేను చూసుకుంటానుగా. మిల్లులో సామాన్లు తీసుకెళ్లడానికి ఎడ్ల బండ్లేం సరిపోతాయి? అందుకే డబ్బులెక్కువ ఖర్చైనా సరే లారీలను తెప్పించాను. మంచిదయ్యా, సరే పదండి, ఒకసారి మిల్లులో ఏమేమున్నాయో చూద్దాం. సరే పద కేశవయ్య
అంటూ ఆ ఇద్దరూ కలిసి మిల్లు లోపలికి వెళ్తారు. ఇంతలో అక్కడ పాండురంగయ్య ఉంటాడు. రాజయ్య తన అన్నయ్యను చూసి కంగు తింటాడు. కోపంతో కేశవయ్యను చూస్తాడు. కేశవయ్య ఏమీ తెలియనట్లు తలదించుకుంటాడు.
ఒరే తమ్ముడు, ఎలా ఉన్నావురా? ఇన్నాళ్లు నీతో మాట్లాడాలని ఎంతగానో ప్రయత్నించాను. ఏ రోజు నువ్వు నాతో మాట్లాడలేదు. నేనిచ్చే డబ్బులు కూడా ఏ రోజు కూడా చేతికి అందుకోవు. మరలాంటప్పుడు ఈ గోదామును నీకిస్తానంటే నువ్వు ఒప్పుకుంటావో లేదో అనుకుని చాలా కంగారు పడ్డాను. ఇదే ఊర్లో గోదాముంటే నువ్వు నామోషి పడతావేమో అనుకుని పట్నంలోకి ఈ గోదాము ఇంకా మిల్లును మార్చేద్దామనుకుంటున్నాను. అయినా కూడా నీతో మాట్లాడ్డానికి నాకు ధైర్యం చాలలేదు. ఈ కేశవయ్య ఏ మాయ చేశాడేమో తెలీదు. నువ్వే నా మిల్లు లోపలికి వచ్చేలా చేశాడు. నీ మిల్లును నువ్వే అక్కడికి తరలించేలా చేస్తున్నాడు. నీకు తెలుసుగా, నా పిల్లలిద్దరూ హాయిగా స్థిరపడ్డారు. నేనేమో ముసలివాణ్ణైపోయాను. ఇంకా ఇవన్నీ నాకెందుకు? అందుకే నీకిచ్చేద్దామనుకుంటున్నాను. నేను చిన్న పచారీ కొట్టు నడుపుకుంటాను. సరేరా, నువ్వు ఆనందంగా ఉంటే నాకు అదే 10,000. వెళ్ళొస్తా మరి.
అంటూ పాండురంగయ్య అక్కడ్నుండి వెళ్ళిపోతూ ఉంటాడు.
ఛ, నా బతుకు! ఇంత మంచివాణ్ణి మోసం చేయాలని అనుకున్నానా? ఇన్నాళ్ళు మా అన్నయ్యను అర్థం చేసుకోలేకపోయాను. ఆ రోజు నువ్వు వచ్చి నన్ను ఆపకపోయి ఉంటే ఈరోజు మా అన్నయ్యను అర్థం చేసుకోలేకపోయేవాణ్ణి కేశవయ్య. ఏం చేసి నీ రుణం తీసుకోగలను? నాకర్థం కావడం లేదు. మీరు ఆయన అర్థం చేసుకుంటే చాలయ్యా. మీ అన్నదమ్ములు ఇద్దరు చల్లగా ఉండాలి.
అలా ఆ తెలివైన పనివాడు ఎప్పటికీ కలవలేని ఇద్దరు అన్నదమ్ముల్ని కలిపాడు.